ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో కొంతమంది ముష్కర్లు అభంశుభం తెలియనటువంటి పర్యాటకుల మీద నరమేధం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ముగ్గురు ఉగ్రవాదులను ఈరోజు భారత భద్రతా బలగాలు మట్టుపెట్టినట్లుగా తెలుస్తూ ఉంది. అసలు ఆ ముగ్గురు ఉగ్రవాదులను మన భారత భద్రతా బలగాలు ఎక్కడ గుర్తించాయి, ఎలా గుర్తించాయి, వారిని ఎలా హతమార్చారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భువనంలో నక్కిన జైషే ఉగ్రవాది, ఆ దృశ్యాలను బంధించిన డ్రోన్. జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు ఉగ్రవేట జోరందుకుంది. నేటి ఉదయం త్రాల్లో జరిగినటువంటి ఓ ఎన్కౌంటర్లో డ్రోన్ చిత్రీకరించినటువంటి దృశ్యాలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. జైషే మహమ్మద్ సంస్థకు చెందినటువంటి ముగ్గురు ఉగ్రవాదులను మన భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. వారిలో ఒక ఉగ్రవాది నిర్మాణంలో ఉన్నటువంటి ఒక భవనంలోకి, ఆ భవనంలో ఉన్నటువంటి బేస్మెంట్కి వెళ్ళి అక్కడ దాక్కునేటువంటి ప్రయత్నం చేశాడు. దీంతో అతడి ఆచూకీ కనుగొనేందుకు మన భారత భద్రతా బలగాలు డ్రోన్ కెమెరాలను రంగంలోకి దించాయి. ఉగ్రవాది ఓ పిల్లర్ చాటున నక్కినట్లుగా డ్రోన్లో స్పష్టంగా కనిపించింది. అనంతరం మన భద్రతా దళాలు అతన్ని మట్టుబెట్టాయి. త్రాల్ ప్రాంతంలోని నదీర్ గ్రామంలో ఉగ్రవాదులు నక్కినట్లుగా భారత భద్రతా బలగాలకు నేటి ఉదయం సమాచారం అందింది. దీంతో ఆ ప్రాంతంలో నిర్బంధ తనిఖీలు చేపట్టింది. దీంతో హఠాత్తుగా ఉగ్రవాదులు మన భారత భద్రతా బలగాల మీద వారు కాల్పులు మొదలు పెట్టడంతో మన భారత భద్రతా బలగాలు కూడా ఎన్కౌంటర్ మొదలుపెట్టింది. కొన్ని గంటల పాటు హోరాహోరీగా అక్కడ కాల్పులు జరిగాయి. ఎట్టకేలకు ముగ్గురు ఉగ్రవాదులను దళాలు హతమార్చాయి. ఆ చనిపోయినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల పేర్లు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆసిఫ్ అహ్మద్ షేక్, అమీర్ నజీర్ వని, అలాగే యావర్ అహ్మద్ భట్గా ఆ ముగ్గురు ఉగ్రవాదుల్ని గుర్తించారు. వీరంతా జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతానికి చెందిన వారే. గత నలభై ఎనిమిది గంటల్లో జరిగినటువంటి రెండో ఎన్కౌంటర్ ఇది. నిన్న దక్షిణ కాశ్మీర్లో ఉన్నటువంటి షోపియన్ జిల్లాలో జరిగినటువంటి ఆపరేషన్లో ఇద్దరు టాప్ లష్కరే ఉగ్రవాదులను మన భారత భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. వీరిని షాహిద్ కుట్టా అలాగే అద్నాన్ షఫీగా వారిని గుర్తించారు. షాహిద్ రెండు వేల ఇరవై మూడులో లష్కరేలో ఆయన చేరాడు. గతేడాది ఏప్రిల్లో ఓ రిసార్ట్ వద్ద కాల్పుల ఘటనకు ఇతడే బాధ్యుడు. ఆ ఘటనలో ఇద్దరు జర్మనీ పర్యాటకులు, వారి డ్రైవర్ గాయపడ్డారు. ఓ సర్పంచ్ హత్య కేసులో కూడా ఇతను ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఇటీవల పెహల్గాం ఉగ్రదాడి తర్వాత షాహిద్ ఇంటిని భద్రతా దళాలు పేల్చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఒక్కసారి మనం విజువల్ చూసేటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఇక్కడ మనం చూడొచ్చు, మన భారత భద్రతా బలగాలు వాడినటువంటి డ్రోన్ కెమెరా ఏదైతే ఉందో ఆ డ్రోన్ కెమెరా ఉన్నటువంటి దృశ్యాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఇంటి నిర్మాణంలో ఉన్నటువంటి బేస్మెంట్లోకి ఉగ్రవాది వెళ్ళి అక్కడ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా ఈ బేస్మెంట్ వెనకాల ఆ ఉగ్రవాది దాక్కునేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే అతని ఆచూకీ కనుగొనేందుకు, అతని కదలికలను గుర్తించేందుకు మన భారత భద్రతా బలగాలు డ్రోన్ కెమెరాలను వాడారు. ఆ డ్రోన్ కెమెరాల ద్వారా అసలు అతను ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ నక్కి ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకోగలిగారు. తెలుసుకున్న తర్వాత మన భారత భద్రతా బలగాలు చాకచక్యంగా అతని మీద కాల్పులు చేసి అతన్ని అయితే హతమార్చారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈరోజు భారత భద్రతా బలగాలు మొత్తంగా ముగ్గురు ఉగ్రవాదులను అయితే హతమార్చారు. ఆ ఉగ్ర మొత్తం ముగ్గురు ఉగ్రవాదులు కూడా వారు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పుల్వామా జిల్లాకు చెందిన వారు. అయితే మొన్న జరిగినటువంటి పెహల్గాం ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ ఉగ్రదాడిలో ఈరోజు చనిపోయినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్లో ఇద్దరు ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. అది వాస్తవమా కాదా అనేది మనకి మరికొద్ది గంటల్లో స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఏ రోజైతే ఈ ఉగ్రదాడి జరిగిందో ఆ రోజు నుంచి కూడా నిజంగా యావత్ భారత జాతి రగిలిపోయింది. ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులను, ఈ ఉగ్రవాద ఈ ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలను, ఆ ఉగ్రవాద సంస్థలను వెనకుండి నడిపిస్తున్నటువంటి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ కూడా ఆ రోజు నుంచి పెద్ద ఎత్తున డిమాండ్లు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే మన భారత ప్రభుత్వం కూడా ఆ ఘటనను చాలా సీరియస్గా తీసుకుంది. తర్వాత మన భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద స్థావరాలు, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మెరుపు దాడులు చేసింది. ఆ మెరుపు దాడుల్లో కూడా వంద నుంచి నూట యాభై మంది ఉగ్రవాదులు అయితే హతమయ్యారు. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఈ రెండు ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం అయితే దాడులకు పాల్పడింది. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ భారత భూభాగంలోని కొన్ని సరిహద్దు రాష్ట్రాల మీద వారు కుట్రపూరితమైనటువంటి దాడులు చేసేందుకు ప్రయత్నం చేశారు. అయితే మన భారత రక్షణ వ్యవస్థ అలాగే భారత గగనతల రక్షణ వ్యవస్థని ఎస్ ఫోర్ హండ్రెడ్ యాక్టివేట్ అయ్యి ఈ పాకిస్తాన్ సైన్యం పంపిస్తున్నటువంటి ఆత్మాహుతి డ్రోన్లను, క్షిపణులను, అలాగే యుద్ధ విమానాలను తిప్పికొట్టడంలో భారత సైన్యం నిజంగా సఫలమైంది. మన భారత సైన్యం చేసినటువంటి మెరుపు దాడి దెబ్బకి పాకిస్తాన్ సైన్యం కూడా అతలాకుతలమైనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. నిజంగా పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకొని భారత్ మీద మిసైల్స్ను ప్రయోగిస్తుందో అది గుర్తించినటువంటి భారత్ ఆ ఎయిర్ బేస్లను మొత్తంగా పదకొండు ఎయిర్ బేస్లను అయితే ధ్వంసం చేసింది. ఆ తర్వాత కరాచీ సంబంధించినటువంటి పోర్టును కూడా మన భారత నౌకాదళ దళం కూడా దాన్ని మట్టుపెట్టింది. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ రోజు నుంచి కూడా ఆ తర్వాత భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి నేపథ్యంలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం చేశాను, నేను పెద్దన్న పాత్ర పోషించి రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం నేను కుదిర్చాను అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత భారత ప్రధాని narendra modi అలాగే ఆర్థిక మన రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ వీరిద్దరు కూడా ఆపరేషన్ సింధూర్ అనేది ఆగదు, కొనసాగుతుంది అంటూ వాళ్ళు చెప్పినటువంటి నేపథ్యంలోనే అందులో భాగంగానే ఈరోజు జమ్మూ కాశ్మీర్లోనే ఈ పుల్వామా జిల్లాలో జరిగినటువంటి ఈ ఉగ్రవాదులను హతం చేసినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది ఆపరేషన్ సింధూర్లో భాగమే. ఆపరేషన్ సింధూర్ అయితే ఆగేటువంటి ప్రసక్తే లేదు. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూ ఉంది. మన భారత భూభాగం మీదకి ఎవరైతే ఉగ్రవాదులు ఉగ్రదాడికి పాల్పడుతూ ఉన్నారో ఆ ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని భారత ప్రభుత్వం, భారత ప్రధాని ముందు నుంచి చెబుతున్నటువంటి నేపథ్యంలోనే మన భారత భద్రతా బలగాలు కూడా పెద్ద ఎత్తున వీరి కోసం అక్కడ గాలింపు చర్యలు చేపట్టాయి. ఆ గాలింపు చర్యల్లో భాగంగానే ఉగ్రవాదుల కదలికలను మనం చాకచక్యంగా పట్టుకోగలిగాం. కదలికలు తెలుసుకున్న తర్వాత వారు ఏం చేస్తున్నారు, వారు అసలు ఎక్కడున్నారు అనేది తెలుసుకోవడానికే భారత భద్రతా బలగాలు డ్రోన్ కెమెరాలను వాడారు. డ్రోన్ కెమెరాల సహాయంతో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర నిజంగా ఎటువంటి గన్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఇంకేదన్నా బాంబులు ఉన్నాయా అనేది గమనించి ఆ తర్వాత వాళ్ళని కూడా హతమార్చడం జరిగింది. ఈ పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఇప్పటికే ఒకరు చనిపోగా ఈ ఈరోజు జరిగినటువంటి ఈ ఎదురు కాల్పుల్లో కూడా ఇద్దరు ఉగ్రవాదులు మరణించినట్లుగా తెలుస్తూ ఉంది. అంటే మొత్తం ఆరుగురు ఉగ్రవాదులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆరుగురులో ఈరోజు ఎవరెవరు హతమయ్యారనేది కూడా నేను మీకు పేర్లు చదివి వినిపించాను. కాబట్టి అసలు ఈ పెహల్గాం ఉగ్రదాడికి ఎవరైతే పాల్పడ్డారో ఆ ఉగ్రవాదుల అంతం చూసే వరకు, అంతం చూసి వారిని మట్టిలో కలిపేస్తా ఉంటూ ప్రధాని మోదీ ఆయన ఈ ఉగ్రవాద సంస్థలకు హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే ఆయన అన్న మాట నిలబెట్టుకున్నారు. అన్న విధంగానే ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా కానీ వారిని వెంటాడి వేటాడి మన భారత భద్రతా బలగాలైతే హతమారుస్తూ ఉన్నాయి. Thank you so much.